హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజులైంది కదా vlogs అప్లోడ్ చేసి. షార్ట్స్ అయితే అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కానీ vlogs అయితే అస్సలు తీయట్లేదు. కెమెరా పట్టుకుని కూడా చాలా రోజులు అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా సరే ఇంక నార్మల్గా వెళ్ళి వచ్చేస్తున్నాను తప్పితే ఎక్కడ కూడా వీడియో తీయట్లేదు. అయితే నిన్న సండే కాబట్టి మేము ఒక ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. ఇప్పుడు కనిపిస్తున్న వీళ్ళందరూ కూడా మా స్టాఫ్. అయితే మా స్టాఫ్లో మా ఫ్రెండ్ ప్లస్ కొలీగ్ అనమాట తను. వాళ్ళైతే ఇల్లు కొనుక్కున్నారు, ఫ్లాట్ అనమాట, ఫ్లాట్ కొనుక్కున్నారు. సో గృహప్రవేశం మమ్మల్ని అందరినీ పిలిచారనమాట. సో నిన్న ఆఫ్టర్నూన్ అయితే మొత్తం అందరం గ్యాదర్ అయ్యి అక్కడికైతే వెళ్ళాము. భోజనం చేసేసి వీళ్ళ హౌస్ దగ్గరికి వచ్చి చూస్తున్నాం అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళు కొనుక్కున్న ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మొత్తం ఈ ఫ్లాట్ అంతా త్రీ ఫ్లోర్స్ అనమాట. వీళ్ళైతే సెకండ్ ఫ్లోర్లో తీసుకున్నారు. ఇల్లు చూసారు కదా, చాలా బాగుంది. అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఎల్ షేప్ హాల్ అయితే వచ్చింది. తర్వాత ఎల్ షేప్ నానుకునే రెండు బెడ్రూమ్స్ వచ్చాయి. తర్వాత ఒక కిచెన్ వచ్చిందనమాట. చూడ్డానికి నిజంగా చాలా బాగుంది. ఆదర్శ్ అయితే అంటున్నాడు కదా, అమ్మ మనం ఎప్పుడు కొనుక్కుంటామమ్మా అంటున్నాడు. అప్పుడు నేను అన్నాను అనమాట, everything is possible in the Jesus name అని చెప్పేసి అన్నాను. అంతే కదా, మనం ప్రయత్నం చేస్తాం, దేవుడు ఎప్పుడు ఇవ్వాలి, ఏ టైం ఇవ్వాలా, అవి అలాగ మనకి వస్తాయి అన్నమాట. సో తర్వాత ఇంక మొత్తం ఇల్లంతా చూసేసి మళ్ళీ మేము ఏం చేసామంటే, మేము గిఫ్ట్ ఇచ్చినప్పుడు ఫోటో తీయించుకోలేదన్నమాట. సో కొంతమంది వెళ్ళి, అంటే మేము భోజనం చేస్తున్నా కొంతమంది స్టాఫ్ వెళ్ళిపోతానంటే సరే అని వాళ్ళు ఫోటో తీయించేసుకున్నారు, మేము తీయించుకోలేదు. సో అందుకని ఏం చేసామంటే మేము ఇక్కడ మళ్ళీ ఇలా చూసేసి మళ్ళీ తను ఫోన్ చేసింది అనమాట, రండి ఫోటో తీయించుకుందరు కానీ అని. అప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఫోటో అయితే తీయించుకున్నాము. తీయించుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక, అంటే పక్కనే సరౌండింగ్లోనే ఇంకొక టీచర్ హౌస్ ఉందనమాట. వాళ్ళు కూడా ఒకసారి రండి చూద్దరు కానీ మా హౌస్ అని అన్నారని వాళ్ళ హౌస్ దగ్గరికి కూడా వెళ్ళాము.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
వాళ్ళ హౌస్ చూసేసి ఇంకెవరి వేలో వాళ్ళు వచ్చేసాము. ఇంకేంటంటే సబ్స్క్రైబర్స్ అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది కదా vlogs పెట్టి, సిక్స్ టు సెవెన్ మంత్స్ అయిపోయింది. అసలు కుదరట్లేదు. అంటే వీడియో తీయడం ఒకటైతే దాన్ని ఎడిట్ చేయడం ఇంకొక పని. అందరూ ఏమనుకుంటారంటే ఏముంది వీడియో తీసి పెట్టేయడమే కదా అనుకుంటారు. కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం, వాయిస్ కట్ చేయడం, మళ్ళీ ఎక్స్ట్రాగా వచ్చినవి ఈ వీడియో క్లిప్ అనవసరం అనుకున్నవన్నీ కట్ చేయడం, ఇలా చాలా టైం టేకింగ్ అనమాట. వీడియో తీయడం ఈజీగానే ఉంటుంది, కానీ దాన్ని అలాగే డైరెక్ట్గా అప్లోడ్ చేయలేం కదా, మళ్ళీ దాన్ని ఎడిట్ చేయాలి, దానికి టైం టేకింగ్ అనమాట. సో వాటన్నిటికీ ఇంకా టైం లేక అయితే చేయలేట్లేదు, అప్లోడ్ చేయలేకపోతున్నాను. బట్ ఈ వీక్ నుంచి ఏంటంటే వీక్లీ కంపల్సరీ త్రీ vlogs అయినా పోస్ట్ చేస్తాను. ఇదివరకు ఏంటంటే వారానికి కంపల్సరీ ఒక సిక్స్ టు సెవెన్ vlogs రోజు కంపల్సరీ వచ్చేవి కదా. సో ఇప్పుడు కుదరట్లేదు. అక్కిని చూడడము, ఆదర్శం చదివించడము, మళ్ళీ ఈ వీడియో తీసి ఎడిట్ చేయడం పని అవ్వట్లే అనమాట అసలు. అందుకని ఇంకా సరే అని కొన్ని రోజులు అలా వదిలేశాను. బట్ ఇప్పటి నుంచి అయితే డైలీ కాకపోయినా వారానికి కనీసం త్రీ vlogs అయినా పోస్ట్ చేస్తాను, షార్ట్స్ అలాగా.
ఆల్రెడీ పెట్టిన పాత వీడియోలో కమెంట్స్లో చాలామంది అక్కిని అడుగుతున్నారు, అక్కిని చూపించండి, అక్కి వీడియోస్ పెట్టండి అని. సో ఇప్పటి నుంచి అక్కి వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. మా వెంకటలక్ష్మి టీచర్ చూసారు అలా ఫొటోస్ తీసుకుంటున్నారో, తను వాళ్ళ అమ్మాయి అనమాట. నాకు కో టీచర్ కూడా, చాలా బాగుంటారు, నాతో చాలా బాగా మాట్లాడతారు, సపోర్ట్ చేస్తారు. మెయిన్ ఏదైనా నాకు ఏదైనా తెలియని డౌట్లు అలాంటివి అంటే కూడా క్లియర్ చేస్తారనమాట. Fast and energetic teacher Venkatalakshmi teacher అయితే. తర్వాత పక్కన కూర్చున్నారు కదా, ఇప్పుడు నా పక్కన ఉన్నారు కదా తను రాణి, తర్వాత అవతల పక్కన ఉన్నది రా రాధిక టీచర్ అనమాట. వాళ్ళ అమ్మాయి పక్క నుంచి ఉంది కదా తను. మొత్తం వీళ్ళందరం కాసేపు అలా సరదాగా మాట్లాడుకుని ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని అయితే ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇదండి సండే vlog అయితే. ఇల్లు అయితే మాత్రం చాలా బాగుంది, అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. vlogs కంటిన్యూగా చేసినప్పుడు ఏంటంటే మాటలకి ఎక్కడ కూడా గ్యాప్ వచ్చేది కాదనమాట. కంటిన్యూగా అలా మాట్లాడుతూనే ఉండేదాన్ని. వాయిస్ ప్లే చేశానంటే ఎండింగ్ వరకు అలా మాటలు వస్తూనే ఉండేవి. ఇప్పుడు vlogs చేయట్లేదు కదా, అలవాటు పోయి అనుకుంటా మాటలు రావట్లేదు, వెతుక్కోవాల్సి వస్తుంది నెక్స్ట్ ఏం మాట్లాడాలి ఏం చేయాలి అని. బట్ అవన్నీ కూడా మెల్లగా డైలీ పెడతా ఉంటే సెట్ అయిపోతాయి. ఇప్పుడు వస్తుంది కదా తను స్వాతి టీచర్ అనమాట. తను కూడా నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.